వైఎస్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో లేపాక్షి నాలెడ్జ్ హబ్ పేరుతో జరిగిన భూ సంతర్పణలో లొసుగులు, డెవలపర్ భూములను దుర్వినియోగం చేసిన తీరుపై తగిన సమాచారం ఉన్నప్పటికీ చర్యలకు ప్రభుత్వం మీనమేషాలు లెక్కిస్తోంది. ఈ వ్యవహారంపై సర్కారు సరిగా స్పందిస్తున్న దాఖలాలే లేవని అధికార వర్గాలే వ్యాఖ్యానిస్తున్నాయి.
లేపాక్షి భూముల్ని తాకట్టు పెట్టి హిందూ సంస్థ వందల కోట్ల రుణాలు తీసుకోవడం, ఆ డబ్బు ప్రాజెక్టు కోసం కాకుండా ఇతర అవసరాలకు మళ్లించుకోవడం మోసమని APIIC అధికారులు సెప్టెంబర్ నుంచి ప్రభుత్వానికి రెండుసార్లు నివేదికలు పంపారు. సర్కార్తో జరిగిన ఒప్పందాన్ని ఉల్లంఘించి భూములు ఇతర అవసరాలకు ఉపయోగించినందుకు వాటిని వెనక్కి తీసుకునే అవకాశం ఒప్పందం ప్రకారం ప్రభుత్వానికి ఉందని తెలిపారు. నివేదికల ఆధారంగా చర్యలు తీసుకోవాలని APIIC గత సెప్టెంబర్ ఇరవై ఒకటిన పరిశ్రమల శాఖ ముఖ్య కార్యదర్శికి మొదటి లేఖ పంపింది. అందులో లేపాక్షి పుట్టుక దగ్గర నుంచి అన్ని పరిణామాలను సవివరంగా విశ్లేషించింది. ప్రాజెక్టు అమలు కోసం Lepakshi knowledge hub private limited సంస్థ ఎలాంటి చర్యలు తీసుకోలేదని వెల్లడించింది. భూముల కేటాయింపులకు సంబంధించి ఎంఓఏలో పేర్కొన్న షరతులు, నిబంధనలు ఉల్లంఘించినట్లు లేఖలో స్పష్టం చేసింది. ప్రాజెక్టు అభివృద్ధి చేసి ఉపాధి కల్పనకు దోహదపడాల్సింది పోయి లేపాక్షి నాలెడ్జ్ హబ్ యాజమాన్యం హిందూ ప్రాజెక్టు ప్రైవేట్ లిమిటెడ్తో కుమ్మక్కయి ప్రభుత్వం కేటాయించిన భూములపై నిధులు సమీకరించుకునేందుకు సహకరించిందని లేఖలో APIIC పేర్కొంది. రుణంపై APIIC అభ్యంతరాలు వ్యక్తం చేశాక లేపాక్షి సంస్థ ప్రభుత్వానికి, ఏపీఐఐసికి ఓ లేఖ రాసింది. లేపాక్షి పేరుతో కేటాయించిన భూములను తాకట్టు పెట్టి హిందూ సంస్థ రుణాలు తీసుకోవడాన్ని సమర్థించుకుంది. అయితే ఈ వాదనను APIIC అంగీకరించలేదు. ప్రాజెక్టు భూములు తాకట్టు పెట్టి హిందూ సంస్థ రుణాలు తీసుకోవడానికి లేపాక్షి అనుమతించడం నిబంధనలకు పూర్తి విరుద్ధమంటూ మరోసారి ప్రభుత్వానికి లేఖ రాసింది. రుణాలు పొందేందుకు తాను ఇచ్చిన నిరభ్యంతర పత్రాలను ఉపసంహరించుకున్నట్టు తెలిపింది. ప్రాజెక్టుపై మూడు వందల ఇరవై కోట్లకు పైగా ఖర్చు పెట్టినట్లు లేపాక్షి చెప్పిన అంశంపై ఇంజనీర్ ఇన్ చీఫ్తో క్షేత్రస్థాయిలో పరిశీలన చేయించామని APIIC వెల్లడించింది. కొనుగోలుకు పెట్టిన ఖర్చు నూట పంతొమ్మిది పాయింట్ రెండు ఐదు కోట్లు కాకుండా సుమారు ఏడు పాయింట్ రెండు ఐదు కోట్లనే ప్రాజెక్టుపై ఖర్చు పెట్టినట్టు తేలిందని తెలిపింది. పరిణామాలన్నీ చూస్తే ప్రాజెక్టును అమలు చేసే ఆర్థిక శక్తి కంపెనీకి లేదని స్పష్టమవుతోందని APIIC పేర్కొంది. జరిగిన లొసుగుల దృష్ట్యా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మరోసారి కోరుతున్నామని APIIC తరపున ఎటువంటి చర్యలు తీసుకోవాలో సూచించాలని కోరింది. దీనికి ప్రభుత్వం నుంచి మాత్రం స్పందన కరువైంది.